పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమిత్రులారా, ఒక గ్రామములో ప్రేమానురాగాలతో జీవిస్తూ ఉన్న దంపతులు ఉన్నారు. వారి ఇరువురికి భర్త పట్ల భార్యకు, భార్య పట్ల భర్తకు ఎనలేని ప్రేమ. ఒకరి కోసం ఒకరు ప్రాణం ఇచ్చుకునేంత ప్రేమ. ప్రేమ ఎంత మెండుగా వారి జీవితంలో ఉందో అహం కూడా, గర్వము కూడా అంతే మెండుగా వారి జీవితంలో ఉంది. ఒక రోజున అనుకోకుండా ఒక విషయం మీద వారిద్దరి మధ్య వాదోపవాదాలు చాలా తీవ్రంగా జరిగాయి. నీవు ఒప్పు అని చెప్పుకోవటానికి అహం అడ్డుపడుతుంది, నాది తప్పు అని ఒప్పుకోవటానికి వారి ఇరువురి మధ్య అహం అడ్డుపడింది. ఫలితంగా వారి ఇరువురు మాట్లాడుకోవటం మానివేశారు. కొంత సమయానికి, కొన్ని రోజులు గడిచిన తర్వాత వారి ఇరువురు ఒకే ఇంట్లో ఉంటూ ఉన్నా ఆ ఇల్లే వారికి నరకంగా మారింది. వారిరువురు అప్పుడు నిర్ణయించుకున్నారు, ఇద్దరము కూడా మన గర్వాన్ని, అహాన్ని ప్రక్కన పెట్టి ప్రేమానురాగాలతో జీవిద్దామని నిర్ణయించుకుని ఒకరిని ఒకరు క్షమాపణ అడుగుకున్నారు. ఆనాటి నుండి ప్రేమానురాగాలతో జీవించటం ఆరంభించారు. ప్రియమిత్రులారా, గర్వం మన పతనానికి ముందు నడుస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథం ఈ విషయాన్ని మనకు స్పష్టం చేస్తుంది. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, పతనానికి ముందు గర్వము నడుచును అని. కనుక మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, దాంపత్య జీవితంలో, భార్యాభర్తల మధ్య జీవితంలో ఈ అహానికి, గర్వానికి చోటు ఇవ్వకుండా ప్రేమానురాగాలతో జీవించటానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కొలస్సీలకు రాసిన లేఖ మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము ఇలా చెప్తుంది, వీటన్నిటికంటే ప్రేమను అధికముగా అలవర్చుకునండి అని. ఎందుకంటే ప్రేమ అన్నిటినీ ఐక్యముగా ఉంచగలదు అని. మనము మన కుటుంబాలు, మన బంధాలు బలముగా ఉండాలంటే, పటిష్టంగా ఉండాలంటే మనము ప్రేమలో నెలకొని జీవించాలి. అందుచేత గర్వాన్ని దరిదాపుకు రానికుండా ప్రేమలో పటిష్టంగా జీవించడానికి అందరం ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభువు మిమ్మందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.